నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. ఇప్పుడు పత్తి పంటలో వచ్చే మొదటి సమస్య erraku thegulu. తర్వాత పత్తి పూత నుండి కాయ అయ్యే సమయంలో gulabi rangu purugu సమస్య వస్తుంది. అది పూత దశలోనే గుడ్లు పూతలోకి వెళ్లి లోపల లోపలే పురుగుగా మారి మొత్తం గుడ్డి పత్తి అయ్యేలా చేస్తుంది. ఈ సమస్యను మనం ఎదుర్కోవాలంటే నికితా ఆయిల్స్ పూత దశ మొదలైన దగ్గర నుంచి ఫ్లేమ్ బుల్లెట్ లేదంటే మిస్టర్ cotton బుల్లెట్ ఎకరానికి ఆరు గన్ను పంపుల్లాగా సరిపడేలా స్ప్రే చేసుకుంటే ఈ గులాబీ రంగు పురుగుని మనం నివారించవచ్చు. తద్వారా రైతులు నాణ్యమైన పత్తిని పొందవచ్చు. నికితా ఆయిల్స్ వాడి గులాబీ రంగు పురుగును నివారించిన పత్తి పొలాన్ని ఇప్పుడు చూద్దాం.
ఏ కాయ పగలగొట్టినా కానీ పగలగొట్టినా గులాబీ పురుగు అనేది రాదు.
ఏ కాయను పగల కొడదాం. ఇదిగో ఇప్పుడు మళ్ళీ మనం ఇది పగల కొడదాం చూడండి.
మళ్ళా స్టెప్ ఇగురు వచ్చి కాసినా గులాబీ రాదు.
ఎన్ని కాయలు పగల కొట్టినా ఈ చేలో ఇప్పటికి నాలుగు కాయలు పగల కొట్టావు, ఏ కాయలు లేదు. చూడండి మీరు, నేను ఏ చేనికి పోయినా కూడా నేను లోపల పోతే కనబడే పరిస్థితి లేదు.
కావున మన నికితా ఆయిల్స్ కోసం కింది నెంబర్స్కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.